ప్రతిరోజు నేను మాట్లాడుతూనే ఉన్నాను, ప్రతిరోజు ఏది పడితే అది మాట్లాడతాడు. సొంత నాయకుల్ని మాట్లాడుతున్నాడు, మనల్ని మాట్లాడుతున్నాడు, ఎవరిని పడితే ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. కాబట్టి ప్రజలారా, ఇంకా మీరందరూ ప్రసన్నకి బాయ్ బాయ్ చెప్పే కాలం దగ్గరకు వచ్చింది. బాయ్ బాయ్ ప్రసన్న చెప్పండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. ఇంకొకసారి ప్రభాకర్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలితే ఎంపీ గాని ఎమ్మెల్యే గాని ప్రజలే తగిన బుద్ధి చెప్పాలి. మీ అందరికీ తెలుసు, మీ కళ్ళతో చూస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా కోవూరు నుంచి మా చేత ఓపెన్ చేయించాడు కోవూరు నియోజకవర్గంలో. అదే అంటే ఆయనేంటో ఆయన డబ్బులు పెట్టి అన్ని ఈడ కార్యక్రమాలు చేసినట్టు మాట్లాడతాడు. కాబట్టి ఆ రోజు మమ్మల్ని దేవతలుగా మాట్లాడిన ఎమ్మెల్యే ఈ రోజు ఇంత మాట్లాడుతున్నాడు అంటే అతని సంస్కారం గురించి మీరందరూ ఒక మహిళని గౌరవించకుండా ఉన్న అతను, అతని ఇంట్లో అమ్ముంది, భార్య ఉంది, కోడలుంది, అతనికి ఆ మాత్రం కూడా ఏం మాట్లాడుతున్నామని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నాడంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మీకు చేతనైతే నేను అడిగే అవినీతి మయం ఎందుకు చేశావో కోవూరు, ఈ కోవూరు ప్రజలకు సమాధానం చెప్పు, మాట్లాడు మాకు. అందరికీ నమస్కారం. ఏదన్నా చెప్పి మాటిస్తున్నాము అంటే ఓ గమ్ముగా ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తున్నారులే ఇస్తారేమో అని. ఎట్టిస్తారు, ఎట్ట చేస్తారు, అసలు అవినీతి లేకుండా ఎట్ట చేస్తారు? ఇవన్నీ మాట్లాడుతున్నారు వీళ్ళు. మాట ఇచ్చింది మీరు అడిగింది ఏంటో కోట్లు కుమ్మరించాయి కాదు, చిన్న చిన్న శ్మశానాలు, నీళ్లు తాగడానికి ఇలాంటివి అడుగుతున్నారు మీరు. ఒక ఎమ్మెల్యే అవినీతి చేయకుండా మీకు రావాల్సిన డబ్బుని మీకే ఖర్చు పెడితే ఎక్కడికి పోతాయి ఇవన్నీ చేయకుండా? ఎక్కడికి పోతారు ఇవన్నీ చేయకుండా? ఏ పంచాయతీకి ఆ పంచాయతీ డబ్బులుంటాయి, ఏ ఊరికి ఆ ఊరు డబ్బులుంటాయి, గ్రాంట్స్ ఉంటాయి, వాళ్ళ ఫండ్స్ ఉంటాయి. దాంతో మీరు అడిగిన కోరికలు మీకు తీర్చాలి. అలా కాదు, ఇక్కడ ఏదైనా కమిషన్ గానుంటే అది ఏదైనా జరిగిపోద్ది, కమిషన్ లేకపోతే ఏది జరగదు. అది ఇక్కడ జరుగుతున్న ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న ఇది. అదే చెప్పాను నేను, రియల్ ఎస్టేట్ లో పదకొండు వందల డెబ్బై ఎకరాలు రియల్ ఎస్టేట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో. దాంట్లో వీళ్ళు తీసుకున్న కమిషన్ లో పది పర్సెంట్ ప్రతి గ్రామంలో పెట్టుంటే మీరు ఈ రోజు తాగడానికి నీళ్లు లేక, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేక ఇంత అవస్థ పడి ఉండేవాళ్ళు కాదు. ఏం చేస్తారంటే మచ్చకి ఇక్కడున్న ఈ రోజు స్థానిక నాయకులు ఇచ్చిన సమస్యలు ఇవి. చెన్నూరు రోడ్డు విస్తరణలో అవకతవకలు జరిగాయని చెప్పించారు. అభివృద్ధి అడ్డు చెప్పలేదు, విద్- అభ- అభివృద్ధిని అడ్డు చెప్పలేదు కానీ విధానం సరిగ్గా చేయలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు ఇచ్చారు. కొలతలు వేయకుండా నోటీసులు ఇరవై రోజుల ముందు తేదీ వేసి దౌర్జన్యంగా పగలగొట్టారు. ప్రైవేట్ వ్యక్తులను పెట్టి ఇరవై జేసీబీలు, మిలిటరీ పోలీసులు దించి భయాందోళనకి గురి చేసి అవన్నీ పగలగొట్టారని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా అడ్డుకుంటే అరెస్టులు చేసి భయపెట్టారు. కొంతమంది పట్టా స్థలంలో కాలువలు కట్టి ఉన్నారు. కోర్టు కూడా నగర పంచాయతీకి నోటులు ఇచ్చినారు, నోటీసులు ఇచ్చారు. గుడిపల్లి కాలువని అభివృద్ధి చేయకుండా మీకు నిన్ననే నేను చూపించాను అని అదే ప్రొక్లైన్ లో జేసీబీలు పెట్టి ఇక్కడ పగలగొట్టడం, లేదంటే గ్రావెల్ తవ్వడం, లేదంటే ఇసుక తవ్వడం. ఇవి నేను మొదటి రోజు నుంచి పది నేను నాకు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసిన తర్వాత క్యాంపెయినింగ్కి వచ్చిన పది రోజుల నుంచి ఈ క్వశ్చన్లన్నీ నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజుకి ఒక్కటి కూడా, ఒక్కదాని కూడా నేను మొత్తం లైవ్ లో తీసుకుపోయి అవినీతి చూపించాను. దానికి సమాధానం చెప్పలేని అసమర్థ ఎమ్మెల్యే నా మీద ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఒకరోజు నడమంతర సిరి అంటాడు, ఒకరోజు డైమండ్ రాణి అంటాడు, పిచ్చి పట్టినట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజలారా, రేపు మీరే అతనికి తీర్పు ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. బ్యాంకుల ద్వారా మహిళలకు
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.